నిర్వాహకులు ఉన్నారు కదా తెలంగాణలో, అంటే దత్తాత్రేయ, kishan reddy, వాళ్ళతో పోల్చుకుంటే bandisanjay స్పీడు, జోరు ఆ విధమే వేరు. ఆ కండిషన్లో సంజయ్ లాంటి ఒకానొక ఓన్ లీడర్ని ఆ లీడర్షిప్ నుంచి తప్పించి మీరు కానీ ఇట్లాగా బయట నుంచి వచ్చిన ఒక డీకేఆర్ని కావచ్చు, ఒక ఈటలు కావచ్చు, వీళ్ళందరినీ తీసుకొచ్చి నెత్తిన పెడితే ఈ క్యాడర్ మోసే పరిస్థితి లేదు. వచ్చే ఎన్నికల్లోకి బండి సంజయ్కున్న ట్రాక్ రికార్డుతో పోలిస్తే వీళ్ళెవ్వళ్ళ కొని ఆ స్థాయి లేదు. ఏదో ఇప్పుడు అతిరథ మహారథులు అని చెప్పి మహాభారతంలో కానీ లెక్క కడితే bandisanjay మహారథుడు. ఇప్పుడు ఈటలు చూస్తే అర్ధరథుడు, ఆయనకు ఆయన గెలిచిన వాడు తప్ప ఆయన ఏమి జనాన్ని క్రౌడ్ పుల్లర్గా తీసుకొచ్చి ముందేసి బీజేపీకి ఒక చరిష్మాని తిరిగి కట్టబెట్టి చేసేంత గొప్ప సామర్థ్యం లేదు. డీకేఆర్ని ఇప్పటికీ పచ్చి కాంగ్రెస్ వాది, ఆమె చేసే రాజకీయాలు కాంగ్రెస్ మార్కుడుగా ఉంటాయి తప్ప బీజేపీ మార్కుడుగా ఉండవు. ఇప్పుడు చూడండి, konda vishweshwarreddy పుసుక్కుని ఒక మాట అనేసాడు. ఏమన్నాడు? కవిత మీద చర్య తీసుకుపోవడం అనేది ఒకానొక పెద్ద తప్పిదం, బీజేపీ చేసిన తప్పిదం, అధికార మార్పిడి కూడా అవసరం ఉంది అని చెప్పి ఇండైరెక్ట్గా ఆయన చెప్పడము, ఆయనకు మళ్ళీ అక్షంతలు పడ్డము, తర్వాత అరుణ డీకే అరుణకి అధ్యక్ష పదవి ఇస్తారన్న ఒక పేరు బయటికి రావడం, ఇవంతా ఏంటంటే చూడడానికి చెప్పడానికి బాగుంటాయి తప్ప నిజంగా బీజేపీ క్యాడర్లో ఇది జోష్ తెచ్చే అంశం కాదు. నిజంగా పార్టీకి పనిచేసే వాళ్ళు ఎవరైనా అంటే వాళ్ళు గత కొంతకాలంగా ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీకి వచ్చి తరాల తరబడి అలాగ నిలిచిన హిందుత్వ లేకపోతే మోదీత్వాన్ని అమితంగా ఆరాధించే వాళ్ళు ఉంటారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట వాళ్ళని వాళ్ళు ఒప్పుకునే ప్రసక్తి లేదు. కాకపోతే ఏంటంటే మన అవసరార్థం, ఇప్పుడు మనకు చాలనప్పుడు పక్కింట్లోంచి ఒకటి అప్పు తెచ్చుకుంటాం, అలా అప్పు తెచ్చుకున్నట్టు ఏదన్నా చేసుకోవడం తప్ప వీళ్ళని స్థిరమైన నాయకత్వం అని వీళ్ళే మన ఒరిజినల్. ఇప్పుడు అధ్యక్షుడు అనే ఒకానొక పదానికి ఉండే నిర్వచనం ఏంటి అంటే వీడు మా నాయకుడు అని చెప్పి ఎలుగెత్తి చాటేలా చేయడం అనమాట. అలాంటి అధ్యక్షుడిని ఏ ట్రాక్ రికార్డు లేని ఒకానొక డీకేఆర్ని లేకపోతే ఈటల్ని లేకపోతే కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి బయట నుంచి వచ్చిన వాళ్ళని, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని, komatireddy rajagopal reddy అయితే మరీ దారుణం. ఎలా దారుణం అంటే ఆయన బీ కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి వచ్చాడు, ఆయన మీదేమో కాంట్రాక్టర్ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల కాంట్రాక్టుల కోసం వచ్చాడన్న ముద్రపడింది, ఓడిపోయాడు. దాంతో వెంటనే ఏమన్నాడంటే పార్టీ మారే అవకాశం ఉందని లీకేజ్ ఇచ్చాడు ఢిల్లీ మీద చేరి.
అట్లా ఉంటాయి బయట వాళ్ళవి. అదే bandisanjay ఈ రోజుకి ఈ వార్త తెచ్చిన తర్వాత bandisanjay అన్న మాట ఏంటంటే, ఎవరితో అయినా కలిసి పనిచేయడానికి అధిష్టానం ఆదిస్తే తను సిద్ధం అని చెప్పుకున్నాడు తప్ప నేను దానికైతే కరెక్టు దీనికైతే కరెక్ట్ కాదు అని చెప్పి ఇంతవరకు చెప్పుకోవాలా. అంటే ఇది పార్టీ తొలి రోజు నుంచి నేర్పించే ఒకనొక క్రమశిక్షణగా ఈ బీజేపీ వాదులు చెప్పుకుంటూ ఉంటారు. అదే బయట వాళ్ళు అట్ట కాదు, మాకు ఈ కండిషన్ ఉండాలి, ఇటు కాదు అట్టు ఉండాలి, అట్ట కాదు ఇటు ఉండాలి అని చెప్తూ ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తి మీద పెడితే, మేము డీకాలను తీసుకొచ్చి పెడితే ఏమవుతారు? కాంగ్రెస్ కేడర్ అంతా వచ్చి దీనిలో కలుస్తారు, పదవులన్నీ వాళ్ళకి పోతాయి. అంటే ఇన్నాళ్ళ పాటు ఇప్పుడు కాంగ్రెస్లో జరిగింది కూడా అదే. మొన్న టీడీపీలోంచి రేవంత్ రెడ్డిని తెచ్చారు, ఆయన వెనకాల కాంగ్రెస్ వాళ్ళని ఫుల్గా తీసుకొచ్చి టీడీపీ వాళ్ళు ఫుల్గా తెచ్చాడు, వాళ్ళనే కాంగ్రెస్ వాళ్ళని చెప్పాడు. కట్ చేస్తే వాళ్ళకే ఎక్కువ పదవులు వచ్చినాయి. దీంతో ఏమైపోయింది, ఇది టీడీపీయా కాంగ్రెస్ అర్థం కాని పరిస్థితి అన్నట్టుగా మారింది. అదే అరుణ వచ్చినా కానీ పరిస్థితి అట్టే ఉంటుంది. ఆమె కాంగ్రెస్ బ్లడెడ్ ఉమెన్. మధ్యలో సమాజ్వాదీ పార్టీ అనే ఒకనొక పార్టీలో ఆమె ఉండి ఉండొచ్చు కాక అది కొద్ది కొంతకాలమే. ఆయన ఆమె బేసిక్గా కాంగ్రెస్. ఇప్పుడు ఒక అవస అవకాశం కోసం బీజేపీలోకి వచ్చింది. ఆ బీజేపీ బీజేపీలోకి వచ్చాక ఆమె కంప్లీట్ బీజేపీ ఎట్టవుద్ది? ఆమెకి ఈ రోజున ఆర్ఎస్ఎస్ యొక్క ఆ శాఖలో చేసే ఆ ఇది తెలుసా, ఆ ప్రార్థన తెలుసా, అవి తెలీదు. ఇలాంటివి తెలిసిన వాళ్ళే ఇక్కడ ఉండగలరు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ యొక్క ఒకానొక భావజాలం తెలిసి ఉండాలి, భారతీయత జాతీయత గురించి చెప్పగలగాలి. ఇది ఒక పద్యం వదలమనండి, భారత ఆర్ఎస్ఎస్ చెప్పేది, బీజేపీ పాటించే ఒక సూత్రీకరణ చెప్పమనండి, సావర్కర్ ఎవరో చెప్పమనండి, లేకపోతే గాంధీ గురించి చెప్పమనండి, గాడ్సే గాంధీని ఎందుకు చంపాడో చెప్పమనండి. ఇవన్నీ వాళ్ళు చెప్పలేరు. కాబట్టి మాకు వాళ్ళు ఊరికే పెట్టుడు నేతలు అంతే తప్ప, బాడుగు నేతలు, మేము బయట నుంచి ఒక డప్పు తెచ్చుకున్న నేతలు అంతే తప్ప వీళ్ళు ఒరిజినల్స్ కాదు. bandisanjay లాంటి వాళ్ళు ఒరిజినల్స్, వాళ్ళకే ఎప్పటికీ పగ్గాలు ఉంటాయి తప్ప బయట వాళ్ళకి ఉండవు. ఈ రోజున ఆర్ఎస్ఎస్ కేడర్లోంచి బీజేపీలోంచి బయటకు వచ్చిన ఒకానొక bandisanjay అధ్యక్షుని చేసే వరకు ఎవరికి bandisanjay సెలబ్రిటీ కాదు, bandisanjay గురించి ఎవరికి తెలియదు. సడన్గా తీసుకొచ్చి పెట్టారు. అతను తను తన దూకుడు కొద్దీ విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రజల్లోకి వెళ్ళిన వెంటనే ఒక అసెంబ్లీ సీట్ని మూడు అసెంబ్లీ సీట్లుగా మార్చాడు. కట్ చేస్తే నాలుగు సీట్లున్న కార్పొరేటర్లని నలభై ఎనిమిది సీట్ల గ్రేటర్లో చేర్చాడు. ఆ తర్వాత ఎన్నో సంచలన ఆరోపణలు చేశాడు గవర్నమెంట్ మీద. దమ్కి దమ్ అంటే దెబ్బకి దెబ్బ, కేసీఆర్తో ఢీ అంటే ఢీ కొంటున్నాడు. మొన్న సచివాలయం, కొత్త సచివాలయం కడితే ఆ డోములను కూల్చేసి భారతీయ సంప్రదాయంలో పెడతాం, అది తాజ్మహల్ నిర్మాణం లాంటిదిగా పోల్చి చెప్పాడు. ఆ తర్వాత పాత బస్తీని మొత్తం బీఆర్ఎస్ చెప్పింది కాదు, మేం చేస్తాం దాన్ని, పవిత్ర పురా మీరు ఇస్తాంబుల్ చేస్తామంటే మేము అంతకన్నా మించిన భారతీయత ఉట్టిపడే నగరంగా చేస్తామని చెప్పి సవాల్ విసిరాడు. ఇలాంటి సవాళ్ళన్నీ ఇంకెవరికి సాధ్యం కాదు. అంటే బీజేపీ మార్క్ అది, ఆ మార్క్ ఇతరులకు సాధ్యం కాదు. మాకు మజా ఉండదు, మాకు పెద్ద గొప్పగా నెత్తికెత్తుకోవాలని అనిపించదు. ఇలాంటివన్నీ మాకు టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి క్యాడర్ అనడం, ఆ క్యాడర్ యొక్క ఆలోచనని ముందు కొండ విశ్వేశ్వరరెడ్డికి అక్షంతలు పడ్డాయని తెలిసింది. తర్వాత బండి సంజయ్ని కొనసాగించాలని ఇంద్ర ఇంద్రసేనారెడ్డి లాంటి వాళ్ళు ఇది చేయడము, ఆ తర్వాత వచ్చే ఎన్నికల వరకు సంజయ్ ఉండాలని చెప్పేసి సలహా సూచనలు కేంద్రానికి వెళ్ళడము, ఇవన్నీ జరిగిన దాన్ని బట్టి చూస్తుంటే బండి సంజయ్ మార్పు అనేది జరగదు. దానికి టెక్నికాలిటీస్ కూడా అక్కడ ఒప్పుకోవట్లేదు. ప్రాబ్లం ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ స్కూల్ వేరు, కల్చర్ వేరు. ఆ కల్చర్కి దగ్గరగా ఉండాలి. ఆ దగ్గరగా ఉన్న వాళ్ళే ఇక్కడ అధ్యక్షులు అవుతారు, బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అనేది తేల్చి చెప్తున్నారు. ఈ తేల్చి చెప్పిన విధానాన్ని బట్టి చూస్తుంటే ఈ ఎన్నికలకి బండి సంజయ్ ఉండబోతున్నాడు అనేది మనకి స్పష్టంగా తెలుస్తున్న ఒకనొక విధం. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.